బర్రెలక్కకి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చిన లక్ష్మీ ప్రణతి. లక్ష్మీ ప్రణతి మాత్రం ఇప్పుడు బర్రెలక్కకి అదిరిపోయే గిఫ్ట్ ఇవ్వడం అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుందని చెప్పాలి. బర్రెలక్క అలియా శిరీష ఈమె మాత్రం ఎంత ఫేమ్ నేమ్ సంపాదించుకుందో అందరికీ తెలిసిందే. సాధారణమైన మహిళగా ఎంత మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా ఏకంగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రతి ఒక్క రాజకీయ నాయకులకి ఎంతగానో షాక్ తినిపించేసింది ఈ బర్రెలక్క అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే బర్రెలక్క యొక్క అద్భుతమైన ఉద్యమం చూసి జూనియర్ ఎన్టీఆర్ గారి సతీమణి లక్ష్మీ ప్రణతి ఎంతగానో ఫిదా అయిపోయిందట. బర్రెలక్క యొక్క అద్భుతమైన ధైర్య సాహసాలకి నాకు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి నిరుద్యోగులందరూ కూడా ఇలా ఫైట్ చేస్తే ఈరోజు ఈ తెలంగాణ ప్రభుత్వంలో నిరుద్యోగులు అనే మాటే ఉండదు కాబోలు. కాబట్టి బర్రెలక్క యొక్క అద్భుతమైన మాన్యాన్ని మెచ్చి ఆమెకు మాత్రం నేను గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను అంటూ ఏకంగా లక్ష్మీ ప్రణతి మాత్రం బర్రెలక్క దగ్గరికి వెళ్ళిందట. వెళ్ళడం మాత్రమే కాకుండా ఆమెతో మాట్లాడుతూ మీ యొక్క ఈ ఉద్యమం నాకు ఎంతగానో ఆకట్టుకుంది. మీరు ఎంపీగా ఇప్పుడు పోటీ చేస్తాననడం మరింతగా ఆకట్టుకుంది. ఎందుకనంటే ఎమ్మెల్యేగా పోటీ చేసి కేవలం ఆరు వేల ఓట్లు సంపాదించుకొని డ్రాప్ కాకుండా ఎంపీగా మళ్ళీ ముందుకు రావాలనేది ఎంతో అద్భుతమైన ఆలోచన. ఏదైతే అందుకు గాను నేను మాత్రం మీకు చాలా సపోర్టుగా ఉంటాను అంటూ ఏకంగా బర్రెలక్కకి ఒక అద్భుతమైన గిఫ్ట్ని ఇచ్చారట. మరి అదేంటో తెలుసా? బుల్లెట్ ప్రూఫ్ కార్ని గిఫ్ట్గా ఇచ్చారట. ఎందుకనంటే తన ప్రచార రంగంలో భాగంగా తనకి ఎంతగానో అవరోధాలు ఏర్పడ్డాయని తెలుసుకున్న లక్ష్మీ ప్రణతి ఇప్పుడు బర్రెలక్కకి ఇలాంటి కారు ఇవ్వడం అందరినీ కూడా ఆకట్టుకుంటుంది.